అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి జరిగిందా లేదా ప్రతిపక్ష పార్టీ నేతల విమర్శల్లో వాస్తవం ఉందా అనంత వెంకటరామరెడ్డి ఐదేళ్లలో చేసింది ఏంటి అని ప్రశ్నించారు

రోడ్లు బ్రిడ్జ్లు ఇక్కడ బ్రిడ్జ్ అవుతుంది బ్రిడ్జ్ ఈ కెనాల్ దాడుతా అక్కడక్కడ పూడికలు తీసేది అది అనంత వెంకటరామరెడ్డి ఆయన అద్భుతంగా వెంకటరామరెడ్డి అంటే ఒక బ్రాండ్ ఆయన ఎట్లంటే అనంతపూర్లో ఇంతవరకు ఏదే కానీ అంటే లీగల్ గా ఏదైనా ఫ్రాడ్ చేస్తారు కదా అట్లా ఫ్రాడ్ అనేది అసలు వాళ్ళ కుటుంబానికే లేదనమాట అనంత వెంకట్రామరెడ్డికి మంచి లీడర్ పనులు బ్రహ్మాండ అనంతపురం అభివృద్ధి ఇవ్వొద్దు ఎట్లుందంటే ఈ అనంతపురం పుట్టినప్పటి నుంచి కూడా ఇంత మాత్రం అభివృద్ధి చేసిన నాయకుడు ఎవడు లేడు ఈ రోజు ఏ రోడ్ అన్న తీసుకో డ్రైనేజ్ తీసుకో వంకలకు బ్రిడ్జిలు తీసుకో ఏదన్నా ఎత్తుకో అంత చక్కగా ఉంది బాగా పేరు నగర్ అనంత బాగుంది ఏం మా స్థలాలు అయితే ఇచ్చినాడు బ్రో స్థలాలు అంటే బయట పక్క లేనోళ్ళకి ఉన్న ప్రాణంగా ఇచ్చినాడు రోడ్లు అయితే వేసారు ముందే టూ డేస్ కింద అవతల సైడ్ ఇప్పుడు కాలువ పడుతుంది ఇది కాలనీ నేను రోడ్లు లేపిచ్చినాము కాలువ లేపించినాము లైన్ లైన్లు కరెంటు ఎడన్నా పోయినా చేస్తున్నాడు ఈ కాలనీ మున్నానగర్ ఈ మున్నానగర్ ఏ పని చేశారు సార్ వచ్చి మాకు బ్లూ పైపు నీళ్ళు వేశారు ఆరు మైండ్ రోడ్ వేయించాడు మాకు నీళ్ళు రా ప్రతిదీ ఏదైనా సమస్య ఉందంటే మా కార్పొరేటర్ కూడా బాగా చేపిస్తుంది మాకు ఎమ్మెల్యే సార్ ప్రతి దానికి బాగానే వర్క్ చేస్తున్నాడు మాకు కూడా ఏదైనా కావాలన్నా కూడా చేస్తాంలేమ్మా చూతుందిలేమ్మా అని చెప్తున్నాడు రోడ్డు ఏ విధంగా ఉంది ఆయన పని తీరు సూపర్ బ్రహ్మాండం అంబేద్కర్ నగర్ ఇది ఇక్కడ అనంత వెంకటరామరెడ్డి బాగుంది రోడ్లు బాగా చూపిస్తున్నాడు సారు ఆయన ఎప్పుడు వాళ్ళ కుటుంబమే చాలా బాగా చేస్తుంది వాళ్ళు ఎప్పుడు వైఎస్ఆర్ ఆయాంలో వాళ్ళే వాళ్ళేమే పక్క వేణుళ్ళు కాదు అనంత వెంకటరామరెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా బాగానే చేస్తున్నాడు అంబేద్కర్ నగర్ ఎలాంటి అంబేద్కర్ నగర్లో ఈ రెండు వేల ఇరవై నాలుగుకి నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత విధంగా అంబేద్కర్ విగ్రహం గుర్చిపెట్టడము స్టాచ్యూ అదంతా ప్రహారీ గోడ ఇవన్నీ చేయడం నాకు చాలా ఒకటి రెండోది వచ్చేసి ఎక్కడ చూసినా సీసీ రోడ్లు బాగా చేసినారు అట్లా పవర్ ఆఫీస్ కాటి నుంచి అయితేనేమి ఇట్లా వైఎస్ఆర్ రోడ్డు కాటి నుంచి అయితేనేమి బాగా చేసినారు ఇది మళ్ళా యాభై సంవత్సరాలు ఒక వంద సంవత్సరాలు చూపుకుంటే ఇది తక్కువ ఉంది అని పోయి అడిగితే అప్పుడే ఇంటికాడ చేస్తుంది మనవరికి పెన్షన్ తీసేసినారు వర కొడుకు జాబ్ చేస్తాడ సపరేట్ చేసుకో ఆధార్ కార్డు అన్నాడు ఇప్పిస్తాను అన్నాడు ఇప్పించాడు వినాయకరండి ఏమైనా పనులు చేశారు ఎమ్మెల్యే గెలిచినక మీ ఏరియాలో చేశారు మా ఇంటి ముందర మా గుంతలు ఒడ్డెలుండే కొత్త రోడ్డు వేసినాడు మల ఈ ఎయిటీఫీ రోడ్ అంతా లైట్ గేట్స్ అంతా మొత్తం మారేంజ్ చేసినాడు ఆయన వినాయక నగర్ ఓల్డ్ డౌన్ అంటే మరే ప్రాణమాత్రి ప్రా ఓల్ టౌన్ అంటే బరే ప్రాణము అతడు ఏ పని అయినా కూడా చేస్తాడు ఎవరు మీ ఎమ్మెల్యే పవన్ వెంగరామ్ గారు ఎమ్మెల్యే పనిచేరు అలా ఉంది బాగుంది సాఫ్ రోడ్ అని రోడ్ల చుట్టూ బాగా ఇచ్చాడు ఇబ్బంది లేదు బాగా రోడ్ అన్ని బాగా చేశాడు చుట్టూ అయితే బ్రిడ్జ్ ఏమి సూర్యానగర్ రోడ్ అవన్నీ బాగా చేయించాడు ఇది వచ్చేసి రామ్ గుడి ఇది అంటారు మాల్దార్ స్ట్రీట్ అంటారు

ఫస్ట్ అంటారు ఏమైనా పనులు చేస్తారంటే ఏరియాలో గెలిచారు కాలువలు రోడ్లు అన్ని గానే బాగు చేస్తారు గెలుస్తా గెలిపించుకోవాలా అన్ని చే మంచిగా చేస్తాడు కాబట్టి గెలిపించుకుంటే మనకి ఉపయోగపడతాడు మంగళవారికి అనంత వెంకట బాగుంది అంటే ఏ విధంగా బాగుంది అంటే ఏ విధంగా అంటే మాకు జరగాల్సినవన్నీ జరుగుతా ఉన్నాయి మాకు అందాల్సిన పథకాలన్నీ అందుతున్నాయి మేము ఎవరిని అడగాల్సిన పని లేదు మా అకౌంట్లలో మాకు నేరుగా అమౌంట్లు అన్ని పడతాయిలర్లు చేసారా చేసినారు సార్ ఇక్కడే ఎల్లమ్మ కట్ట అంతా రోడ్డు వేయించినారుదానగర్ అన్నారా చేస్తున్నారన్నా అంత క్లీనింగ్ చేసేది కానీ నీళ్ళకి అంత నూనె ఇచ్చేస్తున్నారు అని ఏపిస్తున్నారు అన్న లైట్ పడక ఉన్నా కానీ లైట్ చేపించేది అట్లా చేస్తున్నారు అన్న రోడ్ కానీ ఎంత అంత క్లీన్ చేపించి ఇచ్చేస్తున్నారు అంబేద్కర్ నగర్ మీ ఎమ్మెల్యే అసలు ఎవరు ఎమ్మెల్యే అనంత వెంకర మీ ఎమ్మెల్యే గారు ఎలాంటి అభివృద్ధి పనులు చేశారంటే ఏం చెప్తారు మా ఏరియాలో వచ్చి చూస్తే అర్థమవుతుంది అన్న ఎందుకంటే అంబేద్కర్ నగర్ లో ఇప్పుడే మేము పిల్లప్పటి నుంచి చూస్తున్నాం ఇప్పుడే కానీ రోడ్లు లేవు కానీ ఇప్పుడు రోడ్లు చూస్తే

గతంలో ఉంటే బాగలేకపోయే సో ఆయన వచ్చినాక అన్ని మేము ఎలా ఉంది అంటే ఒక లైన్కి ఉండే అన్న ఇప్పుడు వచ్చేసి అటు వెళ్ళేవాళ్ళు ఇటు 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 ఉన్నాయి మధ్య డిబైట్ వేసి బాగుంటుంది మీ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డన్నా ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి ఎక్కడ ఎక్సలెంట్ అన్న మన గనంతపురంతా మూడు వందల కోట్లతో రోడ్డు వేసినారు ఫ్లైఓవర్లు వేసినారు అన్ని ఏ ఏరియా కానీ మీకు అన్ని రోడ్లు వేసినారు అభివృద్ధి జరుగుతుంది ఇంటింటికి సంక్షేమం వస్తుంది ఇప్పుడు మీరు ఇట్లా హౌసింగ్ బోర్డు లేకపోతే ఆటి నుంచి ఆ లాస్ట్ వరకు మధ్యలో డివైడర్లు మీకు ఆ లాస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు ఇట్లా పోతే ఐరన్ బ్రిడ్జ్ నుంచి బస్ స్టాండ్ పోయే రోడ్డు ఆ రోడ్డు నలభై ఏండ్ల వేయక అది వేసినారు మీకు రైల్వే స్టేషన్ మీద పైన బ్రిడ్జి దాని కింద అండర్ గ్రౌండ్ పాసేజ్ మీకు ఎక్కడ పోయినా రోడ్లు ఉన్నాయని ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ పోయినావు అనుకో ఓసీలో నుంచి తార్ రోడ్డు బ్రహ్మాండమైన రోడ్డు వేసినారు రోడ్డు నగర్ రోడ్డు జేఎన్టీ రోడ్ గతంలో గతంలో ఎత్తి గౌరవ్ గార్డెన్ అనంత బాగుంది బాగుంది అన్ని రకాలుగా చేస్తారు చెట్లంతా నాటిచ్చినారు ఈ రోడ్ వేసి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే అసలు గౌరవ్ గార్డెన్ ఫోర్త్ క్రాస్ శాంతి నగరం లేదు ఇక్కడ అంతా

పదహైదు రోజులు కొత్తూరి నెల కొత్తూరి వచ్చి కౌన్సిలర్లకి అందరికీ చెప్పేసి బాగా చేసిపోతాడు అంటే గతంలో ప్రభాకర్ చౌదరి గారు ఏం చేయలేదు రావడం ఉరువే రావడమే లేదు ఇతనైతే నెలకొద్దురు రెండు నెలలకొతురు ఖచ్చితంగా వచ్చాడు కౌన్సిలర్తో మాట్లాడతాడు వాడు సమస్యలు ఉండేదంతా తీర్చేసిపోతాడు చేశారు అనంతపురం బ్రహ్మాండం చేసినాడు ఓవర్ బ్రిడ్జ్ చేసినాడు మళ్ళా అక్కడ శ్రీకంఠం సర్కిల్లో రోడ్డు లేకపోయా మొత్తం రోడ్డు తప్ప ఇక్కడ శాంతినగర్ బోర్డు నుంచి తప్పని వరకు కొత్త రోడ్డు సిమెంట్ రోడ్డు అరుణోదయ కాలనీ ఎవరు అనంత రెడ్డి ఎలా ఉంది సాఫ్ట్ మనిషి సార్ మంచి మనిషి వస్తుంటారా వస్తుంటారు లేదా అలాంటివి ఏమి లేదు ఆయనలో మంచి మనిషి అనే రెండోసారి కూడా మళ్ళా వచ్చినారు ఆయన ఇప్పుడు మూడోసారి కూడా వస్తారు ఆయన చేసినవన్నీ ఇంత మంచిగా చేస్తున్నారు అనంతపురం రోడ్లంట ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అన్ని బాగా చేస్తున్నారు కదా ఇందిరానగర్ ఎవరు ఎమ్మెల్యే ఎప్పుడు వస్తా ఉంటారు బాగా వస్తారు రోడ్లు చూస్తాడు మా కానీ ఏపించినాడు కులా లేకపోతే నీళ్ళకి కష్టం ఉంటే కానీ ఏపించినాడు నైనా మాకి

బాగుంది అంటే ఏం బాగుంది అంటే ఏ విధంగా బాగుంది అంటే మామూలుగా ఎవరికి సమస్యలు ఉన్నా వచ్చి చూసా చేస్తా అంటారు ఈ కాలనీలో పనులు ఏమన్నా చేశారంటే హైదరాబాద్ లో రోడ్ వేసారు రహదారులు నాలుగు ఒకటి టవర్ ఎన్టీఆర్ మార్గ్ విద్యుత్ నగర్ సర్కిల్ నుంచి జీసీఎస్ నగర్ నగర్కి ఈ ప్రధాన నాలుగు రోడ్లు ఇవి అనంతపురంకి సంబంధించిన అవుటరింగ్ రోడ్స్ అండి ఇవి ఇంతవరకు ఎప్పుడు డెవలప్ కాలే ఇప్పుడు డెవలప్ చేశారు తడకలేరు నుంచి కూడా సిటీలోకి వచ్చే రోడ్ మొత్తం అన్ని హండ్రెడ్ ఫీట్ రోడ్స్ అయ్యి ఈ వర్కులన్నీ టీడీపీ గవర్నమెంట్లో స్టార్ట్ చేశారు కానీ వదిలేశారు ఇప్పుడు వెంకటరామరెడ్డి గారు తన భుజస్కంధాల మీద వేసుకొని ఆ పనులన్నీ క్లియర్ చేయించారు ఒక చిన్న ఇల్లు కట్టడానికి మనం రెండు మూడు సంవత్సరాలు తీసుకొని కాంట్రాక్టర్స్ ఇబ్బంది పడతాం అలాంటిది ఆల్రెడీ మొదలుపెట్టిన వాళ్ళు కాంట్రాక్టర్స్ వెళ్ళిపోయి వాళ్ళు లాస్ అయ్యి మాట్లాడి ఆ చలో అయితే బాగా తీసుకున్నారు బాగా మంచి గుడ్ నేమ్ ఉందండి ఏంటంటే వివాద రహితుడు ఎక్కడే కానీ వన్ పర్సెంట్ ఎక్కడే కానీ ల్యాండ్ గ్రాబింగ్స్ కానీ ఎక్కడ జరిగింది ఫ్యాక్టరీ ఎక్కడ లేదు అసలు జీరో అండి అసలు ఆయన ఎప్పుడన్నా వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గర నేను ఏదో నా సమస్య కొద్దే ఎవరన్నా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ లిటిల్ బిట్ వాళ్ళు గారు అక్కడే ఎందుకంటే వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఈజ్ లాయర్ ఆల్సో వెల్ ఎడ్యుకేటెడ్ వాళ్ళ నాన్న వీళ్ళు కూడా ఎప్పుడు కూడా ఒక చిన్న అసలు ఎంకరేజ్ చేయరాడు ఏ నారాయణపురం ఎవరు అనంత వెంకటామరెడ్డి ఎలా ఉంది ఆయన పనితీరు ఆయన పనితీరు బాగుంది పలువురికి ఇళ్ళ స్థలాలంట అవి కట్టించేది మళ్ళా కాలువలు బ్రిడ్జీలు అన్నీ బాగా రోడ్లు సిమెంట్ రోడ్లు ఇప్పుడు బ్రిడ్జి తయారైతుంది ఇది వంక బ్రిడ్జి వంక బ్రిడ్జి తయారని ఆయన శంకుస్థాపన చేసిపోయినాడు మళ్ళీ ఇంకా ఏమైనా కొత్తగా రోడ్లు వేయడం ఇంకా మామూలు సీసీ రోడ్లు చేస్తాను మామూలు గుడ్జారు పెట్టారు ప్రెజెంట్ వచ్చి అనంత వెంకటరామరెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే బ్రహ్మానం ఉంది చేసినారా అంటే ఇలా ఇక్కడ సర్కిల్లోనే ఇంతలో బ్రిడ్జి కనపడుతుంది రోడ్లు ఉన్నాయి బ్రహ్మాండంగా మొత్తం అంతా బాగా దాదాపు ఎనిమిది వందల కోట్లతో అభివృద్ధి పనులు జరిగినాయి అనంతపురంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు బ్రహ్మాండంగా జరిగినాయి బ్రహ్మాండ వర్కులు జరిగినాయి ఆల్రెడీ ఇది నా నడి అనంతపురం నడి మధ్యలో ఉంది ఇది టవర్ క్లాక్ ఏరియా గుర్జార్పేట ఏరియా ఈ సరౌండింగ్ గుడ్ కమలానగర్ నగర్ ఇవన్నీ ఆల్ ఆల్మోస్ట్ ఆల్ డ్రైనేజ్లు ఉన్నాయి రోడ్లు ఉన్నాయి కరెంట్ ఉంది లైట్లు ఉన్నాయి బల్బులు ఉన్నాయి వాటర్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అనంత వెంకటరామరెడ్డి గారు ఐదేళ్ళు పని చేశారు ఆయన కరోనాలో రెండేళ్ళు కూడా బ్రహ్మాండంగా పనిచేశాడు కరోనాలో కూడా లేకపోయినాడు కరోనాలో చనిపోయిన వాళ్ళ దగ్గరికి పోయినాడు కరోనాలో ఇబ్బంది ఉన్నప్పుడు రాత్రి ఒంటి గంటకు రెండు గంటలకి కరోనాలో ప్రజలకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో దగ్గరుండి చూసుకున్న వ్యక్తి ఆయన ప్రజలకు ఇబ్బంది ఉన్నప్పుడు ప్రజా మనిషి దగ్గరుండి ప్రజల సమస్య పరిష్కరించినప్పుడు వర్షాలు వచ్చి లోతట్టు ప్రా ప్రాంతాలన్నీ మునిగిపోయినప్పుడు అక్కడ ఇండ్లల్లోనూ కరెంటు లేక ఇళ్ళల్లో వర్షపు నీరు పోయి తినడానికి అన్నం లేక అన్నీ అట్లా వంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రజలకి ఎవరు సాయం చేశారో వాళ్ళకి జనాలు ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. అనంత పేరు రెడ్డి వెంకట్రామరెడ్డి. అలా ఉంది మీ బాగుంది. శ్రీ శ్రీనగర్. కాలనీలో ఈ చేసినాడు. మాకు రోడ్ లేపిשించాడు. కాలువ లేపిשించాడు. పట్టాలి. ఇచ్చినాడు మాకు ఎమ్మెల్యే. మరి అంటే ఇంతకుముందు ఇక్కడ రోడ్లు లేవా లేవు మాకు మట్టి రోడ్లు ఉండే నర్చలేక ఉంటే కరెంట్లు లైట్లు వచ్చినాయి మాకు ఎమ్మెల్యే వచ్చినాక అన్ని చేసినాడు మాకు మా ఎమ్మెల్యే రెడ్డి ఎలా ఉంది ఎమ్మెల్యే పని తీరంటే పూర్తి ఎమ్మెల్యే సూపర్గా చేసినాడు ఎవరు చేయలేరు అంత సూపర్ అంత అంత బాగా చేసినాడు ఇంటింటికి తిరిగి ఎవరు మా అందరూ యోగక్షేమాలు చూసుకొని ఎవరికి ఏం కావాలని చూసుకొని ఇంటికి పోయినా మర్యాదగా కమ్మ మంచిగా ఆహ్వానిచ్చేది అన్నీ బాగా చేస్తున్నాడు ఇక్కడే ఉంటారు పెద్ద మీరు లోపల మేము ఐదు డెబ్బై నుంచి ఇదే ఉన్నాం ఈ కాలనీ పేరు ఏంటి పెద్ద మాకు తెలియదు కాలనీ పేరు కోవూరు నగర్ అసలు వస్తూ ఉంటారు ఎమ్మెల్యే అంటే పిలిస్తేనే పలుకుతాడు మీ ఎమ్మెల్యే అనంతం వెంకట్రామ్ ఎమ్మెల్యే గారి పనితీరు అలా ఉంది బాగుంది బాగుంది అంటే ఐదేళ్లలో మీ ఎమ్మెల్యే ఏమైనా పనులు చేశారు అంటే కనబడుతున్నాయి కదా కనబడుతున్నాయి కదా ఈ అనంతపూర్లో ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి క్యాండిడేట్కు సంక్షేమ పథకాలు పోతున్నాయి కదా తెలుగుదేశంకి వేసినావా కాంగ్రెస్కి వేసినావా జనసేనకి వేసినావా ఎవరు అభిమానం చూడడం లేదు కదా అందరికీ పోతా కదా అన్ని బ్రిడ్జిలు చూడండి టౌన్లో అన్ని బ్రిడ్జిలు ఇంకొకటి ఆయన చాలా సౌమ్యుడు చాలా సౌమ్యుడు నువ్వు పిలుచు డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు నువ్వు నువ్వు డైరెక్ట్గా ఇంట్లోకి పోవచ్చు అవునా నువ్వు పోయి ఒక ఇన్విటేషని నువ్వు మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు అక్కడికి వచ్చి వెంకటరామరెడ్డి అన్ని రకాల అన్ని సంచయ పథకాలు కానీ రోడ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ కరోనా టైంలో ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఏ నాయకుడు కానీ కరోనా వార్డ్కి మాస్క్ వేసుకొని పోకోకుండా పోయిన లీడర్ అంటే అనంత వెంకట్రామరెడ్డి అన్నారు ఇంకా మిగతా నువ్వు ఒక మనిషిని మనం అనుకుంటే అట్లీస్ట్ మీరు చూడండి ఏ నాయకుడు అన్నా మీకే మీకు ఐడియా ఉంటుంది కరోనా వార్డ్ లేకపోయినారా కరోనా వార్డ్ లేకపోయినాడు సూపర్ స్పెషాలిటీ లేకపోయినారు ఒకసారి ఏదో ఫైల్స్ అన్ని ఫైర్ అయినప్పుడు పోయినాడు దగ్గరుండి ఆక్సిజన్ సిలిండర్స్ లేనప్పుడు సప్లై చేయించినాడు నేను ఎందుకంటే ఎందుకు ఆయన అంటే అభిమానం డ్యూ టు పబ్లిక్ అంత సెవెన్ సిక్స్టీ ఇయర్స్ క్రాస్ అయినా కానీ పబ్లిక్ సమస్యల్లో ఉన్నప్పుడు కరోనాలో ఇండియాలో ఏ లీడర్ తిరగలేదు ఆయన పోయినాడు ఏ తప్పోనంపురం పంచాయతీ

సిసి రోడ్లు వేసినారు సైడ్ కాలు వేసినారు వాటర్ వాటర్ ప్రాబ్లం ఉండే వాటర్ ప్రాబ్లం తీసినారు అన్ని అన్ని విధాల బాగుంది గతానికి ఇప్పటికైనా ముందు గెలిచాక అప్పుడులో ట్వంటీ పర్సెంట్ అభివృద్ధి ఉంది ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ అభివృద్ధి ఎమ్మెల్యే గారు వేయించినది అనంత వెంకటరెడ్డి వేరే వాళ్ళు ఎవరు వేయలే అనంత ఆయన బాగా చేస్తారు తిరుగుతున్నారు ఎలా చెప్తున్నావు నేను చూసినా కాబట్టి ఐదేళ్లలో మారింది ఏం మారింది టవర్ క్లాక్ బ్రిడ్జి ఇక్కడ టీవీ టవర్ కి రోడ్ అంతా బాగా మారింది టవర్ క్లాక్ బ్రిడ్జి ఉండేది బాగా తరలి చిన్నగా ఉండేది ఇప్పుడు చాలా బాగా రోడ్ లో అన్ని బాగా చేసినారు అక్కడ అవును అక్కడ అంతా మార్చేసిన రోడ్డు గతంలో బాగాలేదు ఇప్పుడు ఎక్కడ కళ్యాణ బైపాస్ నుంచి టీవీ టవర్ పంగల్ రోడ్ వరకు మార్చినారు జరిపి అంత రోడ్లు అయితే ఇది ఇది ఈ రోడ్డు కూడా ముందు ఈ రోడ్డు ఈ రోడ్డు అన్ని మారినాయి రోడ్డు గుత్తి రోడ్ లో ఎయిటీ ఫిట్ రోడ్ అంటారు ముందు చాలా దుమ్ము కాదు ఇప్పుడు పర్లే బాగుంది కాలం టూ ఇయర్స్ టూ త్రీ ఈ ప్రభుత్వంలోనే ఆ

ఇక్కడ ఫ్లైఓవర్లు ఓపెన్ చేసినారు మరియు అనంత వెంకటరామరెడ్డి గారే నాయకత్వం వర్దిల్లాలి ఆయన గెలవాలని కోరుకుంటాను ఎయిటీ ఫీట్ రోడ్ రోడ్ ఎప్పుడు వేసారు ఆ వెనకాల ఎయిటీ ఫీట్ రోడ్డు కూడా మొన్ననే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ కరోనా బ్యాక్లో మన వెంకటరామరెడ్డి గారే శాంక్షన్ ఫండ్స్ నుంచి వచ్చి ఆయన దగ్గరుండి చేపించినారు ఈ ప్రభుత్వంలోనే వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉండే రోడ్ అవి చాలా అద్వానంగా ఉండేది గుంతలు గుంతలు అసలు ఆ రోడ్లో రావాలంటేనే చాలా ఇదిగా ఉండేదన్నమాట భయంకరమైన రోడ్ అది ఇప్పుడు చూస్తే మన మన సిటీలో ఉన్నట్లుంది రోడ్ అది ఆ రోడ్డు పేరు ఎంటైర్ మార్కెట్ కొంతమంది వస్తున్నారు అంటే టీడీపీ ప్రభుత్వం మొదలు పెట్టారు టిడిపి ప్రభుత్వంలో కాదు అది మన వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ ప్రభుత్వంలోనే వచ్చింది ఎన్టీఆర్ మార్గం పెట్టినారు అప్పుడు ముందు ఆ లైన్కి అది వాళ్ళగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నప్పుడు అది పెట్టిండ్రి ఇప్పుడు అప్పుడు ఎన్టీఆర్ మార్గాన్ని పెట్టిండ్రి కానీ దాని నుంచి అప్పుడు ఏమి రోడ్లు వేసినది లేదు ఈ జగన్ ప్రభుత్వం జగనన్న గారు ప్రభుత్వం వచ్చిన తర్వాతే రోడ్డు వేసినారు చంద్రబాబు నాయుడు పంచాయతీ మా ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి మా ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి పని అయితే చాలా మంచిగా చేసినారు చాలా చేస్తారు తను డామినేషన్గా పోరు ఏమి ఏదన్నా కానీ పని అయితే చాలా నీట్గా చేస్తారు రోడ్లు వేయించినారు కాలువలు వేసినారు అన్నీ చేసినారు వ్యక్తిగతంగా అయితే చాలా మంచిోడు ఏమి ఒకరికి మోసే మోసం చేసే రకము కాదు ఏదో ఉన్న దాంట్లో అయితే కరెక్ట్ రీజనబుల్ గా చేస్తారు మా ఎమ్మెల్యే అనంత ఇంకా రండ్ ఎలా ఉంది మీ ఎమ్మెల్యే బ్రహ్మాండలం ఉంది చంద్రబాబు నాయుడు కొట్టాలి జరిగిన బ్రహ్మాండం చేసినడు ప్రతి కాలువ ప్రతి రోడ్డు ఆయనేసినవే ఇంత అభివృద్ధి జరగడానికి కారణం ఆయన వల్లే వస్తూ ఉంటా ఫస్ట్ ఎమ్మెల్యే ప్రతి వీక్లీ నెలకొత్తూరు వచ్చి పోతుంటాడు ఎవరు మీ ఎమ్మెల్యే

అది దాదాపు టూ మోర్ దెన్ టూ ఇయర్స్ పైన అయిపోయింది ఈ గవర్నమెంట్లోనే జగన్ గవర్నమెంట్లోనే ఇచ్చింది ఆ టెంపుల్ కూడా రోడ్డుకు ముందు ఉంటే దాన్ని మళ్ళా ఏదో క్రాయిన్స్ పెట్టి కొంచెం వెనక్కి మూవ్ చేసినారు బిఫోర్ వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోతుంది దగ్గర దగ్గర రోడ్డుకి ఎక్స్టెన్షన్ లో పోకుండా ఎక్స్టెన్షన్ లో పోకుండా దాని ఇట్లా వెనక్కి తిరుగుతున్నారు ఎవరు మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంకట రాహుల్ రెడ్డి అలా ఉంది ఆయన పని తీరు ఆయన పరిచయం బాగానే ఉంది ఇప్పటికేమో ప్రస్తుతానికి ఇంకా మనము కూడా ఆయనకే మెల్లగా గెలిపించాలని ఆలస్యం ఉంది అలా తీసేసి మాట్లాడకూడదు చేసే పనులు పద్ధతి బాగుంది ఇంతకు ముందు చేస్తున్నారో ఇప్పుడు చేస్తున్న ఉన్నారో ఇప్పుడు ఇంటింటికి ప్రచారం కూడా చేస్తున్నాడు మంచి పని చేస్తున్నాడు ఆయన ఒప్పుకోవచ్చు అంటే ఏ విధంగా బాగుంది ఎలాంటి పనులు చేశారు ఇప్పుడు ఏ విధంగా అంటే ఇంటిగా మనం ఇంటి కానీ సౌకర్యం లేవంటే రోడ్లు వేపిస్తున్నాడు మంచి మంచిగా ఏమైనా మీకు అవసరాలు ఉంటే పథకాలు రాకపోతే చెప్పండి మేము చెప్పిస్తాం అని చెప్తున్నాడు ఇంతవరకు బాగానే చేస్తున్నారు సార్ ఇంకేం కావాలా మన గెలిపించుకునేలా ఇప్పుడు ఆయనకి గెలిపించుకుంటే మాకు ఏదో రేపు అవకాశం వస్తుంది ఆయనకి ఓడిపిస్తే మనకి ఏం అవకాశం వస్తుంది మళ్ళీ రోడ్లు అయితే ఏమి అనంత వెంకట్రామరెడ్డి గారు ఏదైనా కానీ మన మా సమస్య ఇదండి